చూస్తా చూస్తా రాకెట్ల పండుగ రానే వస్తున్నది. ఈసారి 2 దినాలు సెలవు పెట్టుకొని రాసేళ్ళే అని చెప్పిర్రు మా అన్నలు. పట్టు చీర కావాలన్నా బంగారం కావాలన్నా ఏం కావాలో చెప్పు అని అడిగిర్రు. ఏమొద్దన్నా మీరు మంచిగుంటే చాలు అని చెప్పిన అన్నట్టు అన్న శెల్లెళ్ళ ముచ్చట చెప్తుంటే యాదికొచ్చింది. ఇగో తెలంగాణలో ఇప్పుడు ఈ అన్న శెల్లెళ్ళ గురించే మాట్లాడుకుంటుర్రు చాలా మంది.
అన్న కారు పార్టీ, చెల్లెలు తెలంగాణ జాగృతి. ఇద్దరికి భాష ఒక్కరే అయినా బాటలు మాత్రం అలగలగ నడుస్తున్నాయి. కారు పార్టీ లీడర్లంతా ఓ దిక్కు, తానో దిక్కు అన్నట్టే అవుతున్నది వ్యవహారం. ఓ దిక్కు కారు పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టుకున్న నాడే కవితక్క కూడా మీటింగ్ పెట్టింది. అటు అన్న ముచ్చట్లు ఇటు చెల్లెలు ముచ్చట్లు జోరుగా నడిచినాయి. పోటా పోటీల మీద నడిచినాయి మీటింగులు. కారు పార్టీ వాళ్ళు విద్యార్థి విభాగం లీడర్లను పిలుచుకొని మాట ముచ్చట చేసిండ్రు. మాజీ మంత్రులు హరీష్ అన్న, రామన్న ఇద్దరు లీడర్లు గట్టిగానే నూరిపోసిండ్రు. సినిమా హీరోలు జై తెలంగాణ అంటాండ్రు గాని ముఖ్యమంత్రి సార్ అంటలేడు అన్నట్టు మాట్లాడిండ్రు లీడర్లు.
ఇక రేవంత్ రెడ్డి చెప్తే నమ్ముతారో లేదని చెప్పి అశోక్ నగర్ చౌరస్తా పోయి ఆడ పోయి ఛాయ్ దాక్కుంటా డైలాగులు కొట్టిండు. 2 ఉద్యోగాలు ఊడగొట్టుర్రు మీరు గంతే. కేసీఆర్ ఉద్యోగం ఊడిపోవాలి, కేటీఆర్ ఉద్యోగం ఊడిపోవాలి. 2 ఉద్యోగాలు ఊడగొడితే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా మీకు మొదటి సంవత్సరం అన్నాడు. అయినా 2 లక్షల ఉద్యోగాలు మరి సిగ్గులేదు ఈ ముఖ్యమంత్రికి. మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకుంటున్నాడు.
గిట్ల సర్కారోళ్ళ మీద మంచిగానే పూస గుచ్చిండు. కొలువుల కాన్నుంచి ప్రాజెక్టుల దాకా, పథకాల కాన్నుంచి పనుల దాకా అన్ని తీర్లా అరుచుకున్నారు. గిట్లనే ఇంకో దిక్కు లీడర్లను తయారు చేసే మీటింగు పెట్టుకున్న కవితక్క తెలంగాణ కొరకు బరాబర్ కొట్లాడాలి, అందరూ మంచి లీడర్ల తీరుగా తయారు కావాలి అన్నట్టు మాట్లాడింది. అయితే అటు మల్లాపూర్లో బావ బామర్దులు మీటింగు పెట్టి తెలంగాణ హక్కులు కాపాడుతాంది కారు పార్టీ అన్నట్టు చెప్పుకొచ్చిండ్రు. ఇక ఇటు కొంపల్లిల మీటింగ్ అయిన కవితక్క కూడా తెలంగాణ కొరకు గట్టిగా పోరాటం చేస్తున్నది తెలంగాణ జాగృతి అన్నట్టు మాట్లాడింది. అంత చూస్తా అంటే అటు కేటీఆర్ సారు ఇటు కవితక్క ఇద్దరు మేమంటే మేమే అన్నట్టుంది కదా అనుకుంటారట పబ్లిక్. మరి ఇక పోత పోత అన్న చెల్లెళ్ళ నడుమ ఇంకెటువంటి పంచాదులు నడుస్తాయో ఏమో అనుకుంటారట ఇంకింతమంది.